హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే కనుక నేను ఒక మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తానండి. అది కూడా మనకు హ్యాండ్స్ అంటే బ్లౌజుకు జాయింట్ అయ్యే ఉంటుంది కదండి. ఈ హ్యాండ్స్ అనేది బ్లౌజుకు జాయింట్ లేకుండా చూపిస్తాను. మనకి ఇష్టం వచ్చినప్పుడు హ్యాండ్స్ అనేది పెట్టేసుకోవచ్చు, ఇష్టం లేకుంటే తీసి పక్కన పడేయచ్చు. ఆ టైప్లో అనేది ఈరోజు హ్యాండ్స్ అయితే ఇంకా చూపిస్తాను. అవి ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలనేది చూసేద్దాము. ఇక్కడ చూడండి, దానికోసం అయితే కనుక నేనైతే కనుక ఇదైతే చీరలో క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి చూడండి, పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందండి. అలాగే ఎడల్పు కూడా వచ్చేసి 14 దాకా ఉందండి. 13.5 ఎడల్పు వచ్చేసిందండి. ఇలా అయితే కనుక తీసుకోవాలి. రెండు మడతలతో తీసుకున్నామంటే రెండు హ్యాండ్స్కి అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు రెండు మడతలతో అయితే కనుక రెండు హ్యాండ్స్ వస్తాయండి. అందుకోసం అనేది ఇలా అయితే తీసేసుకోవాలి. దీన్ని అనేది ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత ఇలా అనేది మడుచుకోవాలి. ఇలా మడుచుకొని అనేది కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల 7 ఇంచుల దగ్గర వచ్చిందండి. మనము ఇక్కడ 7 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ 7 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకున్నాము. మళ్ళీ అనేది 7 ఇంచుల దగ్గర, ఇలా 7 ఇంచుల దగ్గర మాత్రమే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చే లోపల అనేది మనకు 6 ఇంచులే వచ్చేసిందండి. మనము 15 ఇంచులు ఉన్నప్పుడు 15 ఇంచులే తీసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. కానీ మనం 15 ఇంచుల కన్నా తక్కువ ఉంది, 13.5 ఉంది కాబట్టి ఇక్కడ మనకు తక్కువ వచ్చింది. మనం ఏం చేయాలంటే కనుక ఇక్కడ ఎంత వచ్చింది, 6 7 ఇంచులకు కొంచెం తక్కువగా ఉందండి. ఆ తక్కువ అనేది ఇక్కడ కూడా అలాగే 7 ఇంచుల కన్నా తక్కువ పెట్టేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఎక్కడెక్కడ దాటు పెట్టేసుకున్నామో ఆ దాటు ప్రకారం బట్టి అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఆ దాటు ప్రకారం బట్టి కటింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇలా రౌండ్గా వస్తాయండి. హ్యాండ్స్ అనేది ఇలా రౌండ్గా వస్తాయి. ఇలా రౌండ్గా వస్తాయి. ఒకవేళ మీకు ఇలా కటింగ్ చేసుకోవడం తెలియట్లేదు, ఎత్తు తగ్గులు వస్తుంది అనుకుంటే కనుక చూడండి, ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా, మనం అన్నం తినే ప్లేట్ అనేది, ఈ ప్లేట్ ఇలా రౌండ్గా పెట్టేసి అనేది పెద్ద సైజ్ ప్లేట్ ఉంటుంది కదండి, ఇలా రౌండ్గా పెట్టేసి చాక్ పీస్తో గీసేసుకొని కానీ ప్లేట్తో కటింగ్ చేసేసుకోవచ్చు. లేదా మీకు ఇలాగనే అర్థమైంది అంటే కనుక ఇలాగనే అనేది కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇంకా ఇప్పుడైతే కనుక మనము దీన్ని అనేది మళ్ళీ యథావిధిగా అనేది మడత పెట్టేద్దాము.
ఇది చీరలో క్లాత్ కాబట్టి జరుగుతూ ఉంటుందండి, సాగినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకు చూసి అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇవి పక్కకు జరగకుండా గుండు పిన్నులు అనేది పెట్టేసుకున్నాము. ఇలా మర్చుకొని ఇక్కడ పిన్ను పెట్టుకున్న తర్వాత ముందు ఇది ఎంత ఉంది కొలుసుకోండి. 13 ఇంచులు ఉంది. 13 ఇంచులు మనము సగం చేస్తే ఎంత వస్తుంది? 6.5 ఇంచు అయితే వస్తుందండి. మనకు 6.5 ఇంచు వేస్తే కనుక మనము 8 ఇంచులు అయితే కనుక ఇలా పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి పొడవు వస్తుందండి. 8 అంటే మనకి ఎంత కావాలని చూసుకోవాలి. ఇలా పొడవు అనేది వస్తుంది. 8 ఇంచులు అయితే కనుక తీసుకుంటున్నాను. 8 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే కనుక వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సంక వస్తుందండి. ఇదంతా హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు సంక అనేది వచ్చేస్తుంది. ఇలా రౌండ్ వస్తుందండి. ఇది రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలనేది చూసేద్దాం. చూడండి, ఇది కుట్టుకోవడానికి దీన్ని రెండు దానిలో అనేది వేరు చేసేద్దాము. ఇలా చేసి ఒకటి తీసేసుకోండి. ఒకటి తీసేసుకొని మనమైతే కనుక జాకెట్ కట్ చేసుకుంటాం చూడండి, మెడ పీస్ అనేది అలాగా క్రాస్గా అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వచ్చేటట్టు అనేది క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టి అనేది కుట్టేసుకున్నాము. చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇటువైపు వచ్చే లోపల అనేది ఇలాగ మడిచి, ఇలా మడిచి అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా అనేది కొంచెం ఇక్కడ మధ్యలో అనేది గ్యాప్ రావాలండి. గ్యాప్ రాకుండా అయితే కనుక మర్చుకోకూడదు. మధ్యలో గ్యాప్ వచ్చేటట్టు అనేది చూసుకొని మర్చుకోవాలి. ఇది కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది మీరు జిగ్జాగ్ అయినా చేయించుకోవచ్చండి, లేకుంటే కనుక మడిచి అయినా కానీ కుట్టు అనేది వేసేసుకోవచ్చు. నేనైతే కనుక మడిచి కుట్టు వేస్తున్నానండి. ఇంకా జిగ్జాగ్ వేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉన్నా లేకుంటే కనుక వేరే వాళ్ళ దగ్గరికైనా కానీ పోయి జిగ్జాగ్ అనేది వేయించుకోండి. నేనైతే వారమ్మటి అనేది మడిచి కుట్టుకున్న తర్వాత ఇలా మడిచైనా కుట్టుకోవచ్చు, జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. జిగ్జాగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేక ఇలా మడిచి అయితే కనుక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అనేది దీనికి ఎలాస్టిక్ అనేది వేసేసుకుంటాము. ఎలాస్టిక్ వేసుకోవడానికి అయితే కనుక ఇది సన్నది ఉంది చూడండి, ఈ టైపు ఎలాస్టిక్ అనేది తీసేసుకోండి. ఈ టైపు ఎలాస్టిక్ తీసేసుకున్న తర్వాత ఆల్ the blouse ఉంటుంది కదండి, మీ బ్లౌజ్ అనేది తీసుకోండి. తీసుకొని ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నుంచి అనేది కొలుసుకోండి. ఇక్కడ చూడండి 7 ఇంచులు అయితే ఉంది కుట్ల దగ్గరికి అనేది. 7 7 14 ఇంచులు అవుతుందండి. 14 ఇంచులు అనేది తీసుకోకుండా ఎలాస్టిక్ అనేది చూడండి 12 ఇంచులు అట్లా తీసేసుకున్నారంటే సరిపోతుంది. నేనైతే కనుక 12 ఇంచులు అయితే తీసేసుకున్నాను. 12 ఇంచుల దగ్గర అనేది ఇలా కటింగ్ చేసేసుకొని ఒక పినిస్ సహాయంతో దీన్ని అనేది మనము ఇక్కడికి గ్యాప్ ఉండాలని చెప్పాను కదండి, అందులోకి అనేది ఇలా ఎక్కిచ్చేసేసుకోవడమే. ఇలా అనేది ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు అనేది రెండు జాయింట్ అనేది వేసేసుకోవాలండి. ఇలా అనేది జాయింట్ అనేది వేసేసుకుంటే ఇంకా మనకు సరిపోతుందండి. హ్యాండ్స్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ హ్యాండ్స్ అనేది మనం ఇంకా ఏమన్నా కానీ బ్లౌజుల మీద అనేది మనకు ఇలా కుట్టేసుకొని ఎక్కించేసుకోవడమే అండి. ఇష్టం ఉన్నప్పుడు ఇలా ఎక్కిచ్చేసేసుకోవచ్చు, ఇష్టం లేనప్పుడు తీసేయచ్చు. చూడండి హ్యాండ్స్ అనేది నేను ఎక్కిచ్చేసేసుకున్నాను. మనకు యాన్నే కానీ మనం ఎక్కించుకున్నట్టయితే ఇంకా ఏం అనిపించదండి. ఇక్కడ చూడండి ఇలా అయితే ఇంకా వస్తాయి మనకు హ్యాండ్స్ అనేది. నేను చూడండి లంగా ఓని అనేది కుట్టుకునేది సేమ్ క్లాత్ అనేది వేసుకున్నాను, దీని మీదకే వేసుకోవచ్చు అనేసి. ఇది చీరతో లంగా ఓని కుట్టుకున్నా అండి. ఈ చీర మీదకి వచ్చిన బ్లౌజ్ ఇది. ఇది ఉంది కదా అని బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు, దాని మీదకి ఇంక ఇలా ఉంటే కనుక బాగుంటుంది అనిపించేసింది. నేను దీని మీద కుట్టుకుంటూ మీకు చూపిద్దాం అనేసి అయితే కనుక మీకు కూడా చూపించేసాను. మనకి ఎక్కడనే కానీ జాయింట్ వేసుకున్నట్టు అనేది కూడా ఏం కనిపించలేదు చూడండి. ఇలా వేసేసుకోవచ్చు, ఇలా తీసేసుకోవచ్చు, అంతే. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి కామెంట్ చేయండి. చాలా మందికి అనేది బుగ్గల హ్యాండ్స్ ఇంకా డిఫరెంట్ హ్యాండ్స్ కుట్టించుకోవాలి ఉంటుంది. కానీ వాళ్ళు ఏమవుతుందంటే డైలీ నార్మల్గా వేసుకొని వేసుకొని వేసుకుంటే బాగుంటుందో లేదో అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా కుట్టించుకొని వేసుకున్నారంటే వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవచ్చు, ఇష్టం లేనప్పుడు తీసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.